Hi viewers, I'm your Doctor Kola. మరొక ఎపిసోడ్ పేరెంటింగ్ టెక్నిక్స్లో చాలాసార్లు తల్లిదండ్రులు పిల్లల ప్రవర్తన పట్ల ఆ, విసుగు చెందుతూ ఉంటారు. ఏంటండి మా పిల్లలు చాలా అల్లరి చేస్తున్నారు. ఓకే, ఆ పిల్లలు కాకపోతే వాళ్ళు అల్లరి అల్లరి చేస్తారు. లేదా అప్పుడప్పుడు పిల్లల స్కూల్ నుంచి కంప్లైంట్ వస్తుంది, మీ వాడు పక్క పిల్లల్ని కొడుతున్నాడు, లేదా మీ వాడు పిల్లల్ని ఇబ్బంది పెడుతున్నాడు అని. ముఖ్యంగా మనకు ప్రాబ్లం ఏమొస్తుందంటే పిల్లల ప్రవర్తన అన్నది మన ఇంట్లో వాతావరణాన్ని బట్టి ఉంటుంది. ఫర్ ఎగ్జాంపుల్, మీ ఇంట్లో వాతావరణంలో ఘర్షణ వైఖరి ఉందనుకోండి, ఆటోమేటిక్గా పిల్లల్లో ఘర్షణ వైఖరి పెరుగుతుంది. ఎక్కడ వెళ్ళినా కూడా ఎవరితో అడ్జస్ట్ కాలేరు. ఇదే కాకుండా పిల్లల ప్రవర్తన మీ యొక్క ప్రవర్తన మీద కూడా ఆధారపడి ఉంటుంది. అట్లా కాకుండా పిల్లల చుట్టుపక్కల వాళ్ళ ఫ్రెండ్స్ మీద కూడా ఆధారపడి ఉంటుంది. అది కూడా చూడాలి మనం. మరి ఏ ఫ్రెండ్స్ తోటి వెళ్తున్నాడు, ఏ ఫ్రెండ్స్ తోటి ఉంటున్నాడు, ఆ వాళ్ళ ఫ్రెండ్స్ ఎలాంటి ప్రవర్తన, అదేవిధంగా చుట్టుపక్కల ఏ వ్యక్తులతోటి కంటాక్ట్లోకి వస్తున్నాడు, ఇవన్నీ దు- దృష్టిలో పెట్టుకోవాలి. కాబట్టి పిల్లల ప్రవర్తన ముఖ్యంగా తల్లిదండ్రుల యొక్క ప్రవర్తన మీద ఆధారపడి ఉంటుంది, తన చుట్టూ పరిసరాల మీద ఆధారపడి ఉంటుంది, అదేవిధంగా తన యొక్క స్నేహితుల మీద, అంటే పీర్ పీర్ గ్రూప్ అంటాం. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా పీర్ గ్రూప్, మంచి స్నేహితులు ఉంటే మంచి ప్రవర్తన వస్తుంది. మనం ఇంట్లో కొట్లాడుతున్నాం అనుకోండి, ఒకరు కొట్లాడుకుంటాం అంటే స్కూల్లో పోయి ఇంకొని కొడతాడు. కాబట్టి దయచేసి మరి భార్యాభర్తలు కావచ్చు, తల్లిదండ్రులు కావచ్చు, ఎవరైనా మీరు ఇంట్లో ఉన్నప్పుడు పిల్లల ముందు మీ ప్రవర్తన చక్కగా సరైన విధంగా ఉన్నట్టయితే డెఫినెట్గా దాని యొక్క పాజిటివ్ ఇన్ఫ్లుయెన్స్. ఎందుకంటే రెండు నుంచి తొమ్మిది మధ్యలో పిల్లల యొక్క ప్రవర్తన చాలా మట్టుకు డెవలప్ అవుతూ ఉంటుంది. ఆ సమయంలో మీరు సరైన విధమైన వాతావరణం కలిగించకపోతే భవిష్యత్తులో ఇబ్బందులు ఏర్పడతాయి. సో దయచేసి మరి తల్లిదండ్రులందరూ కూడా ఒక విజ్ఞప్తి ఏంటంటే, మీరు మీ పిల్లల ముందు మంచి ప్రవర్తన కలిగి ఉన్నట్టయితే డెఫినెట్గా వాళ్ళ మీద మంచి ప్రభావం పడుతుంది, మంచి పౌరులుగా తయారవుతారు. Hope that this episode will be helping you. ధన్యవాద్. See you, Doctor Kola signing off.